నమస్తే, welcome to today eighteen news. కోల్కతాలో ఆర్జీకేఆర్ మెడికల్ కళాశాలలో యువ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ స్థానిక తెలంగాణ చౌక్ వద్ద అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దుండగుల దిష్టిబొమ్మను చెప్పు చీపుర్లతో కడుతూ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి కోనేటి నాగమణి మాట్లాడుతూ కోల్కతాలో యువ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన దుండగులను తక్షణమే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పోరాడదాం నిందితులను శిక్షించేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం నిందితులను కఠినంగా శిక్షించేంత వరకు. పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్ ఐద్వా. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ ఐద్వా. జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి మహిళలకు రక్షణ. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి మహిళలకు భద్రత. కల్పించాలి, కల్పించాలి. మహిళలకు భద్రత వెంటనే. కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి మహిళలకు భద్రత వెంటనే. కల్పించాలి, శిక్షించాలి. అత్యాచారం చేసిన నిందితులను వెంటనే శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి. జిందాబాద్ ఐద్వా. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ ఐద్వా. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. శిక్షించాలి, శిక్షించాలి. అత్యాచారం చేసి హత్య చేసిన వెంటనే శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి. కఠిన శిక్ష.
We want justice. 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 AIDWA. Zindabad. AIDWA. Zindabad. AIDWA. Zindabad. శిక్షించాలి, శిక్షించాలి. వెంటనే అత్యాచారం
శిక్షించాలి, శిక్షించాలి. కఠినంగా డప్పుతో కొట్టాలి, చీపురుతో కొట్టాలి. కావాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
కల్పించాలి, కల్పించాలి. పోరాడదాం నిందితులకు శిక్ష.
వరకు పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. నిందితులకు శిక్ష పడేంత వరకు పోరాడదాం, పోరాడదాం. జిందాబాద్ ఐద్వా, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ ఐద్వా, జిందాబాద్, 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 జిందాబాద్.
కలకత్తాలో డ్యూటీ డాక్టర్ పై అత్య అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని చెప్పేసి ఐద్వా కరీంనగర్ జిల్లా కమిటీ ఈరోజు తమ తెలంగాణ చౌక్ వద్ద నిందితుల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిందితులను వెంటనే శిక్షించాలని ఐద్వా డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాదు, ఏదో జరిగినప్పుడు హడావుడి చేయడం కాకుండా వెంటనే ఒక ఫాస్ట్ ట్రాక్ చట్టం ద్వారా నిందితులను శిక్షించాలి. హడావుడి చేసి ఊరుకోవడం కాకుండా, అంటే వారికి ఒక శిక్ష ఏ రకంగా ఉండాలి అంటే శిక్ష వాళ్ళ చూస్తేనే రకంగా భయపడేటట్టుగా ఉండాలి. మళ్ళీ ఇంకొకసారి అత్యాచారం చేయాలనే ఆలోచన వాళ్ళ లోపల రాకుండా ఉండేటట్టుగా శిక్ష శిక్షలు వేయాలి. అట్లయితేనే ఈ సమాజం అనేది కొంతైనా భయంగా ఉంటారు. మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. ప్రభుత్వం ఈ మహిళలకు రక్షించే విధ విషయంలో చాలా జాప్యం చేస్తా ఉంది. జాప్యం చేయకుండా వెంటనే శిక్షలు అమలయ్యే విధమైన చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఐద్వా డిమాండ్ చేస్తా ఉంది. అట్లనే ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఐద్వాగా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కోనేటి నాగమణి, ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి.